హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు kamalakar. మరొక కొత్త వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం పల్నాడు జిల్లా దగ్గరలో సమీపంలో ఉన్న ప్రజలు ఎవరికైనా ఒకటే గుర్తొస్తుంది కార్తీక మాసం వస్తే. కార్తీక మాసంలో వచ్చే తిరునాళ ఇక్కడ ప్రజలకి చాలా ఫేమస్. ఆ తిరునాళ ఎక్కడ జరుగుతుంది ఏంటి అనేది వాళ్ళందరికీ ఇప్పుడు చూసే ప్రజలందరికీ మ్యాక్సిమం ఐడియా వచ్చే ఉంటుంది. అదేనండి కోటప్పకొండ తిరునాళ్ళు. ఇక్కడ బాగా ఫేమస్గా జరిగేది కోటప్పకొండ తిరునాళ. కోటప్పకొండకి ఇంత ప్రాధాన్యత ఎందుకు వచ్చిందంటే దీన్ని త్రికోటేశ్వరుని సన్నిధి అని కూడా అంటారు. ఈ త్రికోటేశ్వరుని సన్నిధి అంటే స్వర్గలోక అధినేత ఇంద్రదేవుడు, వైకుంఠ అధినేత విష్ణువు, కైలాస అధినేత శివుడు, ఈ మూడు దేవుళ్ళు ఒకే చోట కొలువై ఉండటం వల్ల దీనికి త్రికోటేశ్వరుని సన్నిధి అని పేరు వచ్చింది. ఈ త్రికోటేశ్వరుని సన్నిధిని ఒకసారి మనం కూడా సందర్శించుకుందాం. దీనికి ఎలా ప్రారంభమైంది, ఏ శతాబ్దంలో ప్రారంభమైంది, ఏ రాజుల కాలంలో దీన్ని స్థాపించారు, దీనికి ఇంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది అనేది మొత్తం వివరం మనం పైకి వెళ్ళి తెలుసుకుందాం. అసలు దీనికి త్రికోటేశ్వర సన్నిధి అని ఎందుకు పేరు వచ్చిందంటే ఈ కొండను ఏ కోణంలో నుండి చూసినా కానీ త్రికూటాలు అంటే మూడు శిఖరాలుగా కనపడతాయి. ఈ మూడు శిఖరాలే బ్రహ్మ, విష్ణు, శివుడు. ఈ కోటప్పకొండ ఎక్కడుందంటే పల్నాడు జిల్లా నరసరావుపేట మండలంలో కొండకావూరు గ్రామ పరిధిలో ఉంది. దీనికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి నరసరావుపేట నుండి అయినా రావచ్చు, లేదా చిలకలూరుపేట నుండి అయినా రావచ్చు. దీనికి రెండు మార్గాలు, మెట్ల మార్గం ఒకటి, ఘాట్ రోడ్ ఒకటి. నేనైతే ఇప్పుడు ఘాట్ రోడ్ నుండి అయితే వెళ్తున్నాను. ఈ గుడికి ఎంట్రన్స్లో టికెట్ కౌంటర్ ఉంటుందండి. పది రూపాయలు తీసుకుంటారు. అది వెహికల్ కండి, మనిషికి కాదు. ఇక్కడ తీసుకున్న పది రూపాయలు వచ్చేసి ఇక్కడ కొండ మీద ఉన్న చెట్లని సంరక్షిస్తానికి వాడతారంట. నాకైతే చాలా బాగా అనిపించింది ఇది. ఈ కోటప్పకొండ చరిత్ర చూసుకుంటే క్రీస్తు శతకం పదకొండు వందల డెబ్బై రెండు నాటికే ప్రసిద్ధి చెందింది. ఈ ప్రదేశాన్ని పాలించిన శ్రీకృష్ణ దేవరాయలు దేవాలయ నిర్ణయం నిర్వహణ కోసం పెద్ద ఎత్తున భూములను దానంగా ఇచ్చాడంట. అసలు ఈ కొండ మొత్తం ఎత్తు వచ్చేసి పదిహేను వందల ఎనభై ఏడు అడుగులు. ఈ త్రికోటేశ్వర స్వామి ఆలయం మాత్రం ఆరు వందల అడుగుల ఎత్తులో ఉంది. ఈ ఘాట్ రోడ్డు దారే కాకుండా దీనికి మెట్లు మార్గం అని చెప్పాను కదండి ఇందాక. దీనికి మొత్తం వచ్చేసి వెయ్యి మెట్లు ఉండేయండి. ఎవరైనా మెట్లు ఎక్కి వెళ్ళాలనుకునే వాళ్ళు ఆ మెట్ల ద్వారా కూడా వెళ్ళొచ్చు. దారి మధ్యలో అక్కడక్కడ సేద తీర్థానికి బెంచీలు చెట్ల కింద ఉంటాయి. ప్రశాంతంగా అయితే కొండ మీదకైతే చేరుకోవచ్చు.
ఈ కోటప్పకొండ ప్రాంతం మొత్తం శివుడు కాకులని శపించాడంట. ఇక్కడ ఒక్క కాకి కూడా ఎక్కడ చూసినా కానీ కనపడదు. అది ఎందుకు కనపడదు ఏంటి అనేది ఒక చిన్న కథ ఉంది, అది చివరిలో మీకు చెప్తాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ కొండ మీదకి వెళ్ళే మార్గ మధ్యలో పర్యాటక కేంద్రం ఒకటి ఏర్పాటు చేశారు. ఇక్కడ టికెట్ రేట్లు వచ్చేసి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు ఎంట్రీ టికెట్ పర్ పర్సన్కి. మాకైతే మామూలు కెమెరా షూట్కి వాటికి వీటికైతే యాభై ఐదు వందల వరకు ఛార్జ్ చేస్తున్నారు. మేమైతే మొబైల్ ఫోనే కాబట్టి మాకైతే ఏం ఛార్జెస్ అనేది తీసుకోలేదు. ఇక్కడ చిన్నవి అండి అన్నీ వన్యప్రాణులు అంటే చిన్న చిన్నవి, అంటే పెద్ద పెద్ద యానిమల్స్ ఏం లేవు, కానీ అన్నీ చిన్నవి, నెమలి, కుందేళ్ళు ఇవి మాత్రమే అండి. ఇది వచ్చేసి అడవి తొండలు అంటండి. మేము మేమైతే ఫస్ట్లో కన్ఫ్యూజ్ అయ్యాము, అసలు ఇంత పెద్దగా ఉంది ఏంటి ఇది అని. ఇవి అడవిలో ఉన్న ఈ తాబేళ్ళు అండి. ఇవి ఇవి చాలా బాగున్నాయండి. ఎంత అసలుకి ఫోటోలు తీసుకోవటానికి కూడా మాకు రాకుండా ఉంది. ఇక్కడ అటవీ శాఖ వాళ్ళు ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఫిష్ ఎక్వేరియం అని ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేశారండి. ఇదైతే రకరకాల చేపలతోటి బాగా ఆహ్లాదకరంగా అయితే ఉంది. ఈ మెయింటెనెన్స్ చాలా బాగా చేస్తున్నారని మెచ్చుకోవచ్చు వాళ్ళని. దీని అంతటికి ఇరవై రూపాయల టికెట్ కాస్ట్ అంటే పర్వాలేదు. ఇలా రకరకాల చేపల్ని ఇలా ఎక్వేరియంలో ఉంచి మనకు ప్రదర్శిస్తున్నారంటే అది మెచ్చుకోదగ్గ విషయమే. ఈ పార్క్లో వచ్చేసి రంగుల వనం అని ప్రపంచం అని ఒకటి ఉంటుందండి. ఆ సైడ్ మాత్రం అస్సలు వెళ్ళొద్దండి, ఎందుకంటే వరస్ట్గా ఉంది అటైతే అంతా. ఇక్కడికి గుడికి వచ్చే వాళ్ళు ఎక్కువగా భక్తులు అయితే వస్తూ ఉంటారు, కానీ ఇక్కడికి స్టూడెంట్స్ అండి. మీకు ఫస్ట్లో చెప్పిన విధంగా తిరణాలు ఫేమస్ అన్నా కదండి కోటప్పకొండలో. ఈ తిరణాలన్నీ జరిగేది ఇదిగో ఈ పొలాలు కనిపించే పొలాల ప్రాంతంలోనే. ఇక్కడైతే దాదాపు ఒక ఇరవై పాతిక వరకు ప్రభలు అయితే పెడతారండి. మీకు ప్రభలు అంటే ఎలా ఉంటాయో తెలియ పక్కన ఫోటో ఇస్తున్నాను చూడండి. ఈ పార్క్లో ఉన్న పక్షుల్ని వాటిని జంతువుల్ని అన్నిటినీ క్లియర్గా తీద్దామంటే ఇక్కడ అన్నిటికీ మెషులు అనేవి కొట్టేశారండి. అవి నీట్గా ఫోటోలు తీయడానికి కూడా మాకైతే కుదరట్లేదు. అది ఈ ఇరవై రూపాయల టికెట్ కొని ఈ పార్క్ మొత్తం తిరగడానికి గట్టిగా పది నిమిషాలు కూడా పట్టదండి. చుట్టూ పది నిమిషాల్లో మొత్తం చూసేసి వచ్చేయచ్చు. ఇప్పుడు మేమైతే కొండపైకి వెళ్తున్నాం. ఇంకా ఈ గొల్లభామ తన చిన్నతనం నుంచే శివభక్తురాలండి. ఈ గొల్లభామ తన జీవన ఆధారంగా ఆవులు కాసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేది. అలా తన ఆవులను కొండపైకి తీసుకెళ్ళి రోజు మేపుకొని చీకటి పడే సమయానికి ఇంటికి వచ్చేసేది. ఆ ఇంటికి వచ్చిన తర్వాత ఆవుల దగ్గర నుండి పాలు సేకరించి వాటిని అమ్ముకొని జీవనం సాగిస్తూ ఉండేదండి. ఒకరోజు ఆ తనకున్న ఆవుల్లో అన్ని పాలు ఇస్తూ ఉండగా ఒక్క ఆవు మాత్రమే తనకి పాలు ఇవ్వదండి. ఇలా ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, తరచుగా ఇలా రోజు పాలు ఇవ్వకపోవడంతో గొల్లభామకి అనుమానం వచ్చి ఆవుతో పాటు రోజు మేత మేయటానికి వెళ్తుంది కదా ఆవు, ఆ ఆవుతో పాటు కూడా తను కూడా వెళ్తుందండి కొండపైకి. ఇలా వెళ్ళగా అక్కడ ఉన్న సన్నివేశాన్ని చూసి గొల్లబామ కంగు తింటుంది. ఎందుకంటే సాక్షాత్తు ఆ మహాశివుడికి నైవేద్యంగా ఆవు పాలిస్తూ ఉండే. అప్పుడు ఆ గొల్లబామ మహాశివుడితోటి ఇలాగంటుందండి, అయ్యా నువ్వు అడిగితే నేనే నడుచుకుంటూ పాలు తీసుకొచ్చి నైవేద్యంగా నీకు ఇస్తాను కదా, ఆవుని నీ వరకు తీసుకోవాలా అని అంటుంది. అలాగైతే శివుడు సరే అని అంటాడండి. అక్కడి నుంచి ఆ రోజు నుంచి గొల్లబామ్మనే రోజు నడుచుకుంటూ పై వరకు కొండ ఎక్కి పాలు నైవేద్యంగా ఇచ్చేది. అలా మార్గమధ్యంలో ఒకరోజు గొల్లబామ్మ అలిసిపోయి పైనున్న పాలు కొన్ని చెట్టు కింద పెట్టి సేద తీరుతూ ఉన్న సమయంలో ఒక కాకి వచ్చి ఆ కుండను పడగొడటం జరుగుతుంది. అప్పుడు ఒక వృద్ధుడి వేషంలో ఆ మహాశివుడు అవతారం ఎత్తి వచ్చి ఆ గొల్లబామ్మకున్న విషాదాన్ని చూసి కాకులు ఈ కొండపైన ఇంకా సంచరించకూడదని ఒక శాపం పెడతాడండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ కొండలపైన ఒక్క కాకి కూడా ఎక్కడ కనపడదండి. ఒకరోజు ఆ గొల్లబామ్మ మహాశివుణ్ణి ఒక కోరిక కోరుతుందండి. అయ్యా నేను రోజు కింద నుంచి పై వరకు నడవలేకపోతున్నాను, మీరే కిందకి దిగి వచ్చి ఆ నైవేద్యం సేకరించవచ్చు కదా అని అంటే ఆ మహాశివుడు ఆ గొల్లబామ్మ భక్తికి మెచ్చి, సరే నేను వస్తాను, కాకపోతే ఒక షరతు, నువ్వే వెనక్కి తిరిగి చూడకుండా వెళ్తే నేను నీ వెనకాలే వస్తాను అని అంటే ఆ మహాశిఖరాన ఉండ మహాశివుడు తన కాళ్ళు తీసి కింద కొండ మీదకి పెట్టగానే అక్కడ ఒక ప్రళయంలాగా మారి భూ భూచర్యలు విరిగిపడి జరిగిందండి. ఆ ప్రళయాన్ని చూసి ఆమె వెనక్కి తిరిగి చూసేస్తుందండి. అక్కడితోటే వాళ్ళు శిలలుగా మారిపోతారండి. కిందేమో ఈ గొల్లబామ్మ గుడి ఉంటుందండి, పైనేమో ఆ మహాశివుని గుడి ఉంటుందండి. ఇలాగూ మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఈ కోటప్పకొండ ఒక ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రంగా కొలువై ఉంది.
చూశారు కదండి ఈ కోటప్పకొండ ఈ మొత్తం గుడి ఏరియా మొత్తం మీకు చూపించటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్న మొత్తం విశేషాలు వింతలు అన్నీ చూపించాము మీకు. దారి మధ్యలో ఉన్న పార్కు కానీ, ఇక్కడ ఉన్న దేవుళ్ళు విగ్రహాలు కానీ ఎలా వచ్చినాయి ఏంటి అనేది, ఎప్పుడు స్థాపించడం అనేది మొత్తం చెప్పడం అయితే జరిగింది. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.